ఆ పెట్టే పదిహేడు కూడా అర్బన్ ఏరియాలోనే పెట్టాలి, అర్బన్ ఏరియాకే రావాలి, కమర్షియల్గా కనపడాలి అనే దృక్కోణం కన్నా ప్రజా అవసరం ఎక్కడుంది, ఏ ప్రాంతంలో నాణ్యమైన ఆరోగ్యం వైద్యం అందటం లేదు, ఏ జిల్లాలో ఏ ప్రాంతంలో ప్రభుత్వ కళాశాలను ఏర్పాటు చేస్తే ఆ ప్రాంత ప్రజలకు నాణ్యమైన వైద్యం అందుతుంది అని ఆలోచన చేసిన ఆనాటి ముఖ్యమంత్రి అయిన జగన్మోహన్ రెడ్డి గారు ఓ చక్కటి అద్భుతమైన కూర్పును చేశారు. సాధారణంగానే నారా చంద్రబాబు నాయుడుకు బాగా దిగువ దిగువ మధ్యతరగతి మధ్యతరగతి కుటుంబాలన్నా పేదవాళ్ళన్నా ఈ రాష్ట్రంలోని ఈ ప్రభుత్వం వైపు చూసే వర్గాలన్నా చాలా చిన్న చూపు ఉంటుంది. నేను ఎందుకు ఈ మాట నేను చెప్పగలుగుతున్నానంటే, ఇన్ని సంవత్సరాలు తను రాజకీయంలో ఉండి నిరాటంకంగా